Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి పట్టు టైప్ శారీస్ వచ్చినాయండి. సెమీ పట్టు వచ్చింది, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది. ఇలా వస్తుందండి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ బార్డర్ వచ్చేసింది. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. వెయిట్ లేదండి, వెయిట్ లెస్ శారీస్ ఇవి అస్సలు వెయిట్ లేవు. ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మంచి డార్క్ బ్రైట్ కలర్ వచ్చింది. ఇది పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. మిడిల్ మిడిల్ లో మనకి ఇక్కడ ఏంటంటే బార్డర్ లో ఇక్కడ మ్యాంగో డిజైన్ వచ్చేసిందండి. మంచి హైలైట్ గా ఉన్న శారీస్. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది, సాఫ్ట్ గా ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చండి, వెయిట్ లేదు అసలు. చూడండి ఈ విధంగా వచ్చింది మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. మంచి హైలైట్ గా ఉంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంది కాబట్టి చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ గా వచ్చేసింది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది మనకి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే లాస్ట్ వరకు కూడా. ఆఫర్ ప్రైజెస్ లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి కొన్ని. స్టార్టింగ్ కొంచెం కట్ చెంగులో మనకి ప్లెయిన్ వస్తుంది, తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఇట్లాగా ఇలా వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Only eleven fifty free shipping. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా లైట్ వెయిట్ అండి. Eleven fifty free shipping, eleven fifty free shipping. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. స్మూత్ గా ఉంది క్లాత్, లైట్ వెయిట్ లో ఉంది. Three hundred grams four hundred grams అంతే ఉందండి, అంత మించి అయితే వెయిట్ లేదు అసలు. చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి ఈ శారీస్. ఈ టైప్ ఆఫ్ శారీస్ కోసం చూస్తుంటే ఎవరైనా మిస్ చేసుకోకండి. ఇది చూడండి, లావెండర్ వచ్చింది మనకి కలరు, లైట్ కలర్ వచ్చింది. లైట్ కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసింది. ఇలా వచ్చింది. ఇది చూడండి మనకి ఇలా వచ్చేసింది, లీఫీ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేటప్పటికి మనకి పర్పుల్ కలర్ లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీటర్ మీటర్ వరకు వచ్చిందండి, మీటర్ పైనే ఉంది. ఇంకా హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Eleven fifty free shipping, only పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి మనకి పింక్ కలర్ వచ్చింది, డార్క్ పింక్, బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇలా వస్తుంది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా వచ్చింది. Sari all over leaf design వచ్చేసింది. స్మూత్ గా ఉంది క్లాత్, లైట్ వెయిట్ ఉంది. Only eleven fifty free shipping. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
మెహందీ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మెహందీ గ్రీన్ కలరు ఇలా వచ్చింది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. మంచి షైనీగా బ్రైట్ గా కనిపిస్తున్నాయి శారీస్. పార్టీస్ కి ఫంక్షన్స్ కి అట్లా కూడా సెట్ అయిపోతాయండి. ఇది blouse. Only eleven fifty free shipping. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. టైటిల్లో మేము ఏ నెంబర్ ఇస్తున్నాం అదే నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది మనకి. ఫస్ట్ చూపించింది పింక్ వచ్చింది, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మంచి బ్రైట్గా ఉన్న శారీస్ అయితే ఇలా వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్తో ఈ విధంగా ఉంటుంది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Eleven fifty free shipping. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి. ఇది చూడండి, మనకి కొంచెం ఎట్లా అంటే సీ గ్రీన్ కలర్లో వచ్చింది, బాగుంది. ఇది కూడా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. లైట్ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది చూడండి ఇలా వస్తుంది. మన ఛానల్ నుంచి మన దగ్గర నుంచి శారీస్ ఫోర్ ఫైవ్ అబోవ్ శారీస్ ఎవరైనా పర్చేస్ చేసి ఉంటే కనుక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వాట్సాప్లో హాయ్ పెట్టండి ఒకసారి, మీ పేరు కూడా ఎంటర్ చేస్తాను. గివ్ అవే శారీస్కి ఫ్రీ గిఫ్ట్గా ఇచ్చే ఇస్తాము, మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి ఇలా వస్తుంది. రెడ్ వచ్చింది మనకి. రెడ్కి మెహందీ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసింది. మంచి రెడ్కి మెహందీ గ్రీన్ కలర్లో వచ్చేసింది చూడండి, ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది. ఇది చూడండి మనకి ఏంటంటే లైట్ ఆరెంజ్ షేడ్లో వచ్చింది. లైట్ ఆరెంజ్ షేడ్లో వచ్చిందండి కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. దీనికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా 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 తక్కువ ప్రైస్. పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, ఫంక్షన్స్కి, పార్టీస్కి కూడా సెట్ అయిపోతాయండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. వెయిట్ అయితే అసలు వెయిట్ లేవండి, చాలా తక్కువ వెయిట్ ఉంది అసలు. చాలా చాలా బాగున్నాయి. ఇది చూడండి మనకి జంగిల్ థీమ్ శారీస్ లో ఒరిజినల్ శారీస్ అండి. చాలా బాగుంది క్లాత్, సాఫ్ట్ గా స్మూత్ గా లైట్ వెయిట్ ఉంది. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. బెనారస్ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే ఈ విధంగా వస్తుంది చూడండి. చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. మనకి ఇది థ్రెడ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, రిచ్ గా వస్తుంది. ఇది చూడండి, ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అది కూడా రఫ్ గా స్టిఫ్ గా అనేది అస్సలు లేదు, స్మూత్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగుంది. ఇది చూడండి, స్టార్టింగ్ కొంచెం లైన్స్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి శారీలో. మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది, పీకాక్ బ్లూ కలర్, దీనికి పింక్ కలర్ లో వచ్చేసింది బ్లౌజ్ అయితే. పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, only fifteen fifty free shipping. ఇది చూడండి, బ్లౌజ్ అంతా కూడా బుటీ డిజైన్ వచ్చేసింది. చాలా పెద్దది వచ్చిందండి బ్లౌజ్, వన్ మీటర్ వరకు వచ్చింది, ఇలా వచ్చేసింది. ఇదంతా బుటీ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ జంగిల్ థీమ్ శారీలో ఏదైతే ఇచ్చారో డిజైన్, అదే డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. హ్యాండ్స్ కి వస్తుంది అది, చాలా బాగుంటుంది వేర్ చేస్తే, మంచి గుడ్ లుకింగ్ వస్తుంది శారీస్ వేర్ చేస్తే. పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటాయి శారీస్ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మార్ష్ మెలోలో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉంది, ఏడు వందల యాభై రూపాయలు free shipping. Dark bottle green అండి కలర్ వచ్చేసి, బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది, ఈ విధంగా బుటీ డిజైన్ వస్తుంది. ఇది కూడా క్లాత్ సేమ్ శారీ క్లాత్ ఏనండి, బుటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి, viscose georgette saris eight ninety free shipping అండి, ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఈ డిజైన్ ఒకటి రెండు పీసులు అట్లా ఉన్నాయి చూడండి. ఎయిట్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు సేమ్ వస్తాయి. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది వచ్చిందో. ఇది శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది. పర్పుల్లోనే డార్క్ అండి, ఇది కొంచెం నావీ బ్లూ షేడ్ లా కనిపిస్తుంది మనకి, బ్లాక్ కాదు. ఇది చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి ఇంట్లోనే, మెయింటెనెన్స్ అవసరం ఉండదు ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ చూడండి, Jimmy Choo seven fifty free shipping అండి, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. జిమ్మిచూ శారీ అండి, ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీ. ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది సిల్వర్ కలర్ లో. పళ్ళు వచ్చేటప్పటికి స్టోన్ వర్క్ హెవీగా వచ్చేస్తుంది వర్క్ అయితే. ఇలా ఇలా చూడండి, మనకి బాటమ్ సైడ్ అంతా కూడా stone work with thread work తో వచ్చేసింది. పై వైపు కొంచెం మాత్రం ప్లెయిన్ వస్తుంది మనకి, నీ నీ లెంత్ నుంచి మాత్రం వర్క్ వచ్చేస్తుంది. సెవెన్ ఫిఫ్టీ అండి, only seven fifty free shipping. ఈ శారీస్ అయితే జిమ్మిచూ అండి. జిమ్మిచూలో మంచి క్లాత్ ఇది, స్మూత్ గా ఉంటుంది, రఫ్ గా స్టిఫ్ గా అస్సలు ఉండదు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి చూడండి మనకి ఇక్కడ బ్యాక్ బ్యాక్ పార్ట్ అంతా కూడా ఇది థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి వేర్ చేస్తే. Seven fifty free shipping. Single colour మాత్రం అవైలబుల్ గా ఉందండి. ఇదైతే ఇదైతే నెక్స్ట్ వచ్చేసి మార్ష్ మెలో అండి. మార్ష్ మెలోలో మనకి కలంకారీ ప్యాటర్న్ తో వచ్చింది ఈ శారీ. మార్ష్ మెలోలో కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఈ విధంగా వస్తుంది. బ్యూటిఫుల్ ఉంటుందండి. వేర్ చేస్తే మాత్రం పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి హెవీగా బార్డర్ వచ్చేస్తుంది. పర్పుల్ కి మెంతి గ్రీన్ కలర్ అండి, sorry mehndi green colour combination ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్ మంచి హైలైట్ గా వచ్చేసింది. కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది శారీకి. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. Thanks for watching this video.